హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరందరూ ఆ దేవుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఇవాళ ముందుగా వచ్చేసి అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇది మూడో శుక్రవారం కదా మనకు. సో ఈ శుక్రవారం అనేది నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూసేయండి. ముందుగా వచ్చేసి బాబుని లేపి ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా బాబుని మాత్రం ఫస్ట్ స్కూల్కి పంపించేశానండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ జామే. సో బాబుని పంపించేసి కింద అంతా నీట్గా జిమ్మేసుకొని ముగ్గు పెట్టేసుకొని వచ్చాను. ఇక అంత లోపల చిన్న బాబు కూడా లేసారు. ఇంకా ఆయనకు బ్రష్ చేయించేసి బ్రెడ్ జామ్ పెట్టించేసాను. ఇంకా నేను నైట్ ఏదైతే ఉందో కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను కదా. సో ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేస్తున్నాను మార్నింగ్ నుంచి. ఎందుకంటే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. కర్రీకి వచ్చేసి నేను పచ్చడితోని బాబుకు లంచ్ అనేది పెట్టేశానండి. ఇంకొకటి మళ్ళీ బ్రెడ్ జామే బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఇంకా నేను కుకింగ్ ప్రాసెస్ అనేది ఏం చేయలేదు. ఇంకా బాబుని పంపించాక ఇంకా కొంచెం నేను రిలాక్స్ అవ్వడానికి వచ్చేసి గ్రీన్ టీ అనేది ప్రిపరేషన్ చేసుకున్నాను. ఇంకా నేను గ్రీన్ టీలో వచ్చేసి ఒక లెమన్ పిండేసుకొని తాగేసానండి. తాగేసి ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ ప్రాసెస్ ఉంది కదా, మీకు ముందు రోజు చెప్పాను కదండి, పాల ప్యాకెట్ అనేది లీక్ అయిపోయింది. నేను ఆ రోజే ఆఫ్ చేశాను, బట్ క్లీనింగ్ చేయడానికి నాకు వచ్చేసి టైం లేకుండే. సో వన్ డే ముందు రోజు ఆఫ్ చేయడం వల్ల వాటర్ అంతా అయితే లీక్ అయిపోయి పచ్చిగా అయిపోయింది. ఫస్ట్ అయితే నేను ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ తీసి ఫస్ట్ నీట్గా సదిరేసుకుని బయట పెట్టేసుకున్నానండి. ఇంకా ర్యాక్స్ ఏవైతే ఉంటాయో గ్లాసులు అవన్నీ మెల్లగా తీయాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం ప్రెస్ చేసి తీయాల్సి వస్తుంది. డైరెక్ట్ గుంజితే కనుక దానికి ఏదైతే చిన్న గ్రిప్ లాగా ఉంటుందో అది విరిగిపోతుంది. సో దానికి గ్రిప్ పోయిందంటే మళ్ళీ పట్టుకోదు. సో నేను ఫస్ట్ అవన్నీ తీసి బయట పెట్టేసుకున్న తర్వాత నేను ఫ్రిడ్జ్ని వచ్చేసి ఏ విధంగా క్లీన్ అనేది చేస్తానో చూసేయండి. ముందుగా వచ్చేసి నేను అన్నీ ఫస్ట్ తీసి మనం పక్కకి, నా అదృష్టానికి ఏంటంటే ఇవాళ వెజిటేబుల్స్లో ఫ్రిడ్జ్లో, సో శ్రమ అనేది చాలా తగ్గింది. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ మగ్ ఫ్రెష్ వాటర్లో వచ్చేసి ఇది చింతపండు గుజ్జు అండి. నీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా, ఈ లిక్విడ్ ఉంటే మీరు దేంట్లోనైనా యూజ్ చేయొచ్చని. అది ఒక 2 టేబుల్ స్పూన్ అంత తీసేసుకొని, ఇది వచ్చేసి కొత్త వైప్ అండి. ఇది వైట్గా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్ మీరు పాత వైప్స్ వాడడం వల్ల ఇంకా బ్లాక్ అనేది అవుతుంది. సో నేను కొత్త వైప్ ఒకటి సపరేట్గా ఫ్రిడ్జ్ కోసమే పెడతాను. సో అది వచ్చేసి ఇంకా నేను ఫ్రిడ్జ్ అంతా ఫస్ట్ ఏదైతే వాటర్ ఉందో అదంతా తడిపేసి మొత్తం డీప్గా అప్లై చేసుకుంటూ వచ్చానండి ఆ లిక్విడ్తోని. సో ఇలా రబ్ చేసుకుంటూ క్లీన్ చేశారనుకోండి, జిడ్డు మరకలు ఉన్నా కూడా ఆ చింతపండు గుజ్జు వల్ల మీకు నిమ్మరసం అన్నీ అందులో ఉంటాయి కాబట్టి ఈజీగా ఇంకా మీకు అది ఈజీగా లిక్విడ్ అనేది క్లీన్ అయిపోతుంది. మళ్ళీ ఫ్రెష్ వాటర్ అనేది మగ్గులో తీసేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ అంత రాక్ సాల్ట్, ఒక హాఫ్ ప్యాకెట్ వచ్చేసి క్లినిక్ ప్లస్ షాంపూ అండి, అండ్ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి వంట సోడా వేసేసి బాగా మెల్ట్ చేసుకున్నాక ఆ లిక్విడ్ని మొత్తం అప్లై చేసుకుంటూ రబ్ చేసుకుంటూ రావాలండి. ఇలా చేయడం వల్ల మీకు బ్లాక్నెస్ అనేది పోతుంది అండ్ ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా ఉంటుంది, స్మెల్ రాదు అండ్ షైనింగ్గా కూడా ఉంటుంది.
ఇలా చేయడం వల్ల 2-3 మంత్స్కి ఒకసారి చేస్తే సరిపోతుంది. డీప్ క్లీనింగ్ అనేది ఈ విధంగా మీకు ఫ్రిడ్జ్ ఎప్పుడు కొత్త దానిలానే ఉంటుందండి. నేను ఆల్మోస్ట్ తీసుకొని కూడా 9 ఇయర్స్ అవుతుంది. చూసారు కదా ఏ విధంగా ఉందో. నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఇలానే చేస్తాను. మొత్తం అప్లై చేసుకుంటూ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇది చూసారు కదా, వాటర్ అనేది బ్యాక్ సైడ్ ఎలా స్టోర్ అయిందో దానివల్ల స్మెల్ అనేది వస్తుందండి. ఇంకా స్పాంజ్ వేసేసి మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ర్యాక్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ క్లీన్ చేసేసి ఆరబెట్టేసానండి. ఇంకా మళ్ళీ వెట్ క్లాత్తోని మొత్తం అంతా మళ్ళీ పచ్చిదనం అనేది లేకుండా మొత్తం రబ్ చేసుకుంటూ తుడుచుకుంటూ రావాలి మనం, అంటే వాటర్ మరకలు అనేది ఉండకుండా. సో ఇలా క్లీన్ చేసుకుంటూ వచ్చారనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా మీకు అప్లై ఏవైతే ర్యాక్స్ ఉన్నాయో అవనంతా మళ్ళీ వెట్ క్లాత్తో క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా మళ్ళీ ప్రెస్ చేసి హోల్డ్ చేస్తూ పెట్టాలండి. ఇలా చేయడం వల్ల మీకు విరగకుండా ఉంటుంది అండ్ చాలా రోజులు కూడా వస్తుంది. ఈ విధంగా మీరు క్లీన్ చేస్తే ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు కొత్త దానిలా ఉంటుంది అండ్ ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ అనేది రాదు. సో ఏవైతే నేను ర్యాక్స్ అవన్నీ ఉన్నాయో మళ్ళీ సేమ్ యథావిధిగా అన్ని గ్లాస్ ఐటమ్స్ కూడా క్లీన్ చేసుకుంటూ పెట్టేశాను ఈ విధంగా. చూసారు కదా బిఫోర్ అండ్ ఇప్పుడు ఎంత తేడా ఉందో. నాకు వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఏమీ లేనందువల్ల తొందరగా అయిపోయిందండి. అంటే ఎక్కువ టైం పట్టలేదు అవన్నీ తీసి మళ్ళీ పెట్టడము. సో నేనైతే మళ్ళీ యథావిధిగా ఏవైతే దాని మీద వాడే మనం కవర్స్ ఉంటాయి కదా, షీట్స్, అవి కూడా నేను మంచిగా లిక్విడ్ వేసేసి మరీ బ్రష్తోని బ్రష్ చేసి మరీ వాష్ చేశాను. అది మొత్తం ఆరిన తర్వాత మళ్ళీ వేసేసి యథావిధిగా పెట్టేసి అన్నీ సర్దేసుకున్నానండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ తేడా చూసారు కదా. ఇంకా అది అయిపోయిన తర్వాత హాఫ్ బకెట్ వాటర్లో మళ్ళీ ఒక 50 NP shampoo, 2 tablespoon rock salt and ఒక మూత వచ్చేసి డెటాల్ వేసేసి మొత్తం ఇల్లంతా ఫస్ట్ వైప్ చేసుకుంటూ రావాలి. ఇలా చేయడం వల్ల మీరు ఇప్పుడు వేసే బండలకు వచ్చేసి కడిగే వాష్ మనకు వాష్ చేసే అవకాశం అనేది లేదు వాటర్ ఫెసిలిటీ పోవడానికి. సో ఇలా ఒకసారి ఫస్ట్ మొత్తం అంతా అప్లై చేసుకుంటూ తుడుచుకుంటూ రావాలి. ఇలా చేయడం వల్ల మీకు జిడ్డుతనం అనేది పోతుంది, షైనీగా అవుతుంది. మళ్ళీ ఫ్రెష్ వాటర్తోనే మళ్ళీ అప్లై చేసుకుంటూ తుడుచుకుంటూ రావాలండి. చూసారు కదా ఎంత బాగుందో. సో ఇలా చేసేసుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి బాబుని ఫ్రెష్ అప్ చేయించేసి ఫస్ట్ వచ్చేసి ఇంకా నేను పాలు పెట్టేసానండి. పాలు పెట్టేసినాక ఇంకా నేను స్టవ్కి నైట్ టైల్స్కి ఇవన్నీ క్లీన్ చేశాను కదా, బొట్లు పెట్టుకోలేదు. ఇంకా నేను మార్నింగ్ ఇంకా నేను ఫ్రెష్ అప్ అయినాక ఫస్ట్ బొట్లు అయితే పెట్టుకున్నానండి. పెట్టేసుకొని పాలు కాచేసాను. పాలు కాచేసి పక్కకు పెట్టుకొని ఇంకా నేను ఇవాళ లాస్ట్ వీక్ మనం కలశం పెట్టుకున్నాం కదా అమ్మవారి బియ్యము, సో అవి ఇవాళ నైవేద్యం పెట్టడానికి ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. ముందుగా వచ్చేసి ఆ కలశం బియ్యాన్ని నేను గిన్నెలోకి తీసేసుకొని మంచిగా వాష్ చేసుకున్నానండి. 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ వేసేసి ఇంకా కుకింగ్కి పెట్టేశాను. ఇంకా అంత లోపల పాలు కూడా కాగిపోయాయండి. ఇంకా బాబుకి కూడా పాలు పోసి ఇచ్చేసి ఇంకా నేను కూడా పాలే తాగేసాను. ఇవాళ టిఫిన్ అయితే ఏం చేయలేదు. సో ఇంకొకటేసారి లంచ్ ప్రాసెస్ చేసే వచ్చాను.
ఇవి వచ్చేసి నేను అంగన్వాడీ ఎగ్స్ అండి. ఇంకా బయట మెట్లన్నీ క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు పెట్టుకొని ఇలా చేయడం వల్ల అమ్మవారు ఎల్లప్పుడూ మనెంబడే ఉంటుందండి. ఇలా చేస్తే పూజ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఇదే విధంగా చేస్తాను. నేను కలశం బియ్యం ఎప్పుడు వండినా కూడా ఇదే ప్రాసెస్లో చేస్తానండి నేను మాత్రం. సో ఇంకా నేను కలశం బియ్యం పెట్టేశాను కదా, పొయ్యి మీద పెట్టేసి ఇంకా కూర కర్రీకి వచ్చేసి నేను చెప్పాను కదండి నా దగ్గర సొరకాయ ఒక్కటే మిగిలిందని. సో ఉన్న 10 పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి పేస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. కర్రీకి వచ్చేసి సొరకాయకి మాత్రం మనం ఒట్టి కారం వేస్తే టేస్ట్ అస్సలు బాగుండదు. సో పచ్చికారమే డెఫినెట్గా యూజ్ చేయాల్సి వస్తుంది. సో ఇది వచ్చేసి పెద్దగా ఉందని నేను హాఫ్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఇంకా హాఫ్ వచ్చేసి సాంబార్లోకైనా దేంట్లోకైనా యూజ్ చేసేయచ్చు. సో నేను ఇంకా హాఫ్ ఏదైతే ఉందో అది ఫస్ట్ పీల్ చేసుకుంటున్నాను. ఒకవైపు రైస్ అవుతుంది, ఒకవైపు ఇది చేసేస్తున్నాను. అంటే ఖాళీగా ఉండడం ఎందుకు అని ఈ పని కూడా అయిపోతుందని చేసేసానండి. నేను ముందు రోజు వచ్చేసి మొత్తం ఇంకా నేను ఇవాళ వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేస్తాను. అంటే ఎవ్రీ వీక్లీ వన్స్ ఇలా చేసి చేస్తాను నేను పూజ అనేది, ఫ్రెష్గా ఉంటుందని. సో ఇంకా నేను ఏదైతే చెక్కు తీసేసానో అదంతా తీసేసి పక్కకు పెట్టేసుకొని మధ్య మధ్యలో అన్నం ఉడుకుతూ ఉంది కలిపేసుకుంటూ చేస్తున్నాను. ఇంకా ఇవి ఏవైతే చెక్కు తీసేసానో అది నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కనుక మీరు స్కెడ్యూల్ చేసుకొని ఒక టైం సీక్వెన్సీ లాగా చేసుకున్నారనుకోండి, ఎంత పని చేసినా కూడా మనకు అలసట అనేది అనిపించదు. నేను మార్నింగ్ నుంచి చెప్పాను కదా, ముందు రోజు అయితే కిచెన్ది మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ చేసేసాను. ఇక ఎక్స్ట్రా అంటే ఫ్రిడ్జ్ ఒకటి ఎక్స్ట్రా అయింది. బట్ ఒక 1-2 అవర్స్ మాత్రం మనం కేటాయించామనుకోండి, మళ్ళీ ఒక 2-3 మంత్స్ వరకు అయితే రిలాక్సేషన్ ఉంటుంది నాకు ఫ్రిడ్జ్కి. మెయిన్ అది నాకు పాలు లీక్ అవ్వడం వల్ల క్లీన్ చేయాల్సి వచ్చింది నాకు అంతవరకు. లేకపోతే నేను లాస్ట్ 1 మంత్ బ్యాకే చేసేసాను, మళ్ళీ ఏం చేసే అవసరం ఉండేది కాదు. సో ఇంకా నేను అదొకటి అడిషనల్గా అయింది. కాకపోతే ఇప్పటికి 11 అవుతుందండి. సో నేను 12 లోపల దీపం అయితే పెట్టేసుకోవాలి కాబట్టి ఫస్ట్ ఇంకా నాకు రైస్ అయితే అయిపోతుందని ఫస్ట్ దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నైవేద్యానికి వచ్చేసి వండినాక పెట్టడమే. ఇంకా అంత లోపల కర్రీ ప్రాసెస్ కూడా చేసేద్దామని చేసేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని అందులోనే నేను ఆనియన్ కట్ చేసి పెట్టాను కదా, ఆనియన్ వేసేసి కొద్దిగా కరివేపాకు వేసేసి అది కొద్దిగా ఫ్రై అనేది అవ్వనివ్వాలండి. ఫ్రై పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత అంత లోపల నాకు ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. సో నేను మోతాదులో బెల్లం అనేది అందాజు కొద్ది వేసానండి. వేసేసి కలిపేసుకొని పెట్టేశాను. ఇంకా అంత లోపల నాకు ఆనియన్ కూడా అక్కడ ఫ్రై అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను 10 రూపీస్ నెయ్యి ప్యాకెట్ మొత్తము పిండి వేసేసానండి. ఇంకా దేవునికి కదా నా దగ్గర వాడింది ఉందని కొత్త ప్యాకెట్తో వేసేసాను.
ఇక్కడ ఇది కలిపేసుకొని ఇంకా నాకు అంత లోపల కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది నాకు ఆనియన్ వచ్చేసి. పర్లేదని మళ్ళీ అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ముందుగా మిక్స్ చేసుకున్న పచ్చికారం వేసేసి కలిపేసుకున్నానండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మీరు ముందుగా వచ్చేసి ముక్కల్ని కట్ చేసుకున్నారు కదా, అవి అందులో వేసేసేయాలి. సో ఇక్కడ నేను ఆనపకాయ ముక్కల్ని కూడా వేసేసి ముప్పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసానండి. ఆల్రెడీ మనం సాల్ట్ అనేది పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి ఇక్కడ ఏం వేయట్లేదు. సో ఇంకా లిడ్ పెట్టి ఆవిరి మీద ఉడకనివ్వాలి సిమ్లోనే. సో ఇంకా నాకు పరమాన్నం వచ్చేసి దగ్గర పడిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత దించేసుకోవడమే. అందులో వచ్చేసి నేను ఇలాచీ దంచేసుకుంటున్నాను. ఓన్లీ పౌడర్ వేస్తున్నానండి నేను. అవి దానిపైన ఏమైతే పొర ఉంటుందో అది మళ్ళీ పిల్లలు అడ్డం వస్తే తినరని అది తీసేసి ఇంకా నేను పౌడర్ వేసేసి కలిపేసుకున్నాను. ఇంకా అంతలో మధ్య మధ్యలో కర్రీ కూడా కలిపేసుకుంటూ రెండు పనులు అయిపోయాయి. ఇంకా నేను ఏదైతే మీరు వేస్ట్ అని పడేస్తారు కదండి పెరుగు ప్యాకెట్, అది వచ్చేసి అయిపోయింది. చూడండి నేను ఎలా యూజ్ చేస్తానో దీన్ని. ఫస్ట్ ఎడ్జెస్ అంతా కట్ చేసుకొని ఆ పెరుగు ప్యాకెట్ అందులో కొంచెమన్నా పెరుగు ఉంటుంది కదా లోపల, అది పులిసిపోయి ఉంటుంది. సో నాకు వచ్చేసి రాగి బింద ఎలాగో తోమేది ఉంది కదండి ఇవాళ. సో నేను ఇంకా అది క్లీన్ చేసి చూద్దామని ఫస్ట్ అయితే నేను మొత్తం రబ్ చేసుకుంటూ అప్లై చేసుకుంటూ తోమేశానండి. అప్లై చేసేసి మొత్తం కవర్ అంతా క్లీన్గా అయిపోయిన తర్వాత మనం ఏదైతే అంట్లు తోమే విమ్ ఉంటుంది కదా, దాన్ని నార్మల్ స్క్రబ్తోనే క్లీన్ చేస్తున్నాను. ఎక్కువగా ఏం స్ట్రెయిన్ అవ్వలేదు, అంటే నార్మల్గా అప్లై చేస్తూ మనం గిన్నెలు ఎలా తోముతామో అలానే తోమేశాను నేను. అంటే ఇప్పుడు తేడా చూడండి అప్పటికి ఇప్పటికి. అంటే వేస్ట్ అనే దాంతోనే the best అని కూడా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా మీకు తెలియకపోతే కనుక ఈ టిప్ అనేది యూజ్ చేసుకుంటారని చెప్తున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకొని దాంట్లో వాటర్ నింపి ఇంకా పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా మిక్సీ జార్ ఏదైతే కొద్దిగా వాటర్ ఉందో అది కూడా కడిగి అందులో పోసేసాను. ఇంకా కర్రీ అనేది దగ్గర అయిపోతుందని ఇంకా అందులో వేయాల్సింది ఏమీ లేదు. నాకు ఇక్కడ వచ్చేసి పరమాన్నం కూడా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గరగా పడ్డాక ఇక దించేసాను. ఫస్ట్ ఇంకా దేవునికి అయితే గిన్నెలు తీసేసుకొని నైవేద్యం అయితే పెట్టానండి. నైవేద్యం పెట్టేసి దీపారాధన అనేది చేసుకున్నాను. ఆరతి ఇచ్చేసి ఇంకా దేవుడు ఎల్లప్పుడూ మన వెంబడే ఉండాలని, ఆ లక్ష్మీదేవత ఎల్లప్పుడూ మనకు సిరి సంపదలను కలిగించాలని కోరుకుంటూ నా దీపారాధన అనేది చేశాను. నేనైతే ఈ విధంగా చేస్తానండి. కలశం బియ్యం ఎప్పుడు వండినా ఇలానే చేస్తాను. నేను వచ్చేసి వినాయక చవితికి పెడతాను, వరలక్ష్మి వ్రతానికి పెడతాను, మళ్ళీ నవరాత్రులలో పెడతాను, దొంతులు పెట్టినప్పుడు పెడతాను. ఇలా నాకు 4-5 టైమ్స్ అవుతుంది కలశం బియ్యము ఇయర్లీ. అప్పుడు ఏవైనా అమ్మవారికి అంటే కొత్త బట్టలు సమర్పించి కలశం బియ్యం ఏవైతే పెడతానో అవి శుక్రవారం ఈ విధంగా నేను ప్రాసెస్ చేసుకొని నైవేద్యం వండి పెడతానండి. మీరైతే ఎలా పెడతారనేది కమెంట్ చేయండి. ఇందులో వచ్చేసి పచ్చి కొబ్బరి కొద్దిగా పేస్ట్ ఉండే అండి, అది కూడా వేసేసాను. వేసేసి దగ్గర పడనిచ్చాను. ఇంకా నేను నిన్న వచ్చేసి అంగన్వాడీ ఎగ్స్ తెచ్చానని చెప్పాను కదా. సో చాలామంది ఎగ్స్ అనేది పాడైపోతాయి అంగన్వాడీ అని చాలామంది అన్నారు.
సో నేను అవి కొంచెం నాకు డౌట్ ఉండే, సో టెస్ట్ చేద్దామని నేను వచ్చేసి ఒక ట్రాన్స్పరెంట్ లిడ్ తీసుకొని అందులో హాఫ్ పైగా వాటర్ తీసుకున్నానండి. ఫిల్ చేసేసి ఇంకా ఒక్కొక్కటిగా ఎగ్స్ అన్నీ 16 ఎగ్స్ వచ్చాయి చిన్నుకి, అవన్నీ అందులో వేసేసాను. ఒక్కటి కూడా పైకి తేలలేవు, చూసారు కదండి, అసలు అన్నీ బాగున్నాయి. సో ఇంకా అంత లోపల నాకు కర్రీ కూడా ఇలా నూనె తేలేంత వరకు ఉండాలండి. పైకి తేలిన తర్వాత కర్రీ అనేది అయిపోయింది. ఇంకా నాకు దగ్గర పడేసింది. దగ్గర పడగానే ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా క్లోజ్ చేసేసాను. ఇంకా నేను బట్టలు ఉతికాను కదా మార్నింగ్, ఇంకా అవి ఆరేయలేదు. ఫస్ట్ ఇంకా ఆరేసి వచ్చానండి. అంటే మళ్ళీ ఎండ వెళ్ళిపోతుంది, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కదా. సో ఇంకా ఎండేసి వచ్చేసి ఇంకా నేను కూడా అన్నం తినేసి ప్లాట్ దగ్గరికి వెళ్ళానండి.
Insects. ఇదేంటి?
ఇంకా అక్కడ వర్క్ అవుతుందని.
House fly.
ఇంకా బాబు వచ్చేసి అయితే పడుకుని ఉండే నేను వెళ్ళేటప్పటికి.
ఎన్నిసార్లు చెప్తావు? ఇది ఒక్కటి.
ఆయన పరమాన్నం తిని పడుకున్నాడు, ఇవాళ అన్నం తినలేదండి చిన్న వచ్చేసి.
ఇది ఇది ఇది
ఇంకా నేను వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలకి యథావిధిగా చదివించుకోవడం అయితే చేశాను.
ఇది termite, dragonfly, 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 ప్యార్,
ప్యాలు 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 ప్యాలు
wasp, wasp, wasp,
ఇవి ఇన్సెక్ట్స్వి కొన్ని వర్డ్స్ అయితే బాగానే చెప్తున్నాడు కానీ కొన్ని ప్రొనౌన్స్
ప్యాలు ప్యాలు.
glowworm, glowworm, locust, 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 moth, moth, centipede, grasshopper,
అనేది చేయడానికి రావట్లేదు, pronunciation. So వాటికి కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇంకా ఇది ఒక 3-4 డేస్ అయితే కంప్లీట్గా టైం పట్టేట అలా ఉంది. ఆల్రెడీ నాకు 3 డేస్ అయిపోయింది. యాక్చువల్లీ 3 or 4 days తీసుకుంటాను నేను ఒక్క చాట్ వచ్చేసి prepare చేయడానికి. బట్ ఈ చాట్ మాత్రం ఇంకెక్కువగా అయ్యేటట్టు ఉందండి.
grasshopper, Tilia, ant, scorpion, mosquito,
అంటే ఇంకా నేను 2-3 days నుంచి డే టైంలో కూడా చదివించడం కుదరట్లేదు. సో evening ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం స్పెండ్ చేస్తున్నాను.
ladybird, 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 snail, snail, cockroach, cockroach, butterfly, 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 housefly, housefly, honeybee, honeybee, bed bug, bed bug, stick insect, stick insect, beetle, beetle, water scorpion, termite, termite, cricket, cricket, spider, spider, dragonfly, dragonfly, wasp, wasp, glowworm, glowworm, Locust, locust, moth, moth, centipede, grasshopper, grasshopper, flea, flea, ant, ant, scorpion, scorpion, mosquito, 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 ladybird, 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 snail, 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 cockroach, cockroach, butterfly, butterfly, butterfly,
అది కూడా కాన్స్టెంట్గా ఏం కూర్చోడండి, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటేనే చదివించమంటే చదివిస్తాను, లేకుంటే లేదు. అంటే నేను ఒక టైం తీసుకొని మరి, అంటే పెద్ద బాబుకి అయిపోయినాక ఈయనకు చదివించడం, ఇద్దరిని ఒకటేసారి అయితే చేయలేను కదా, సో అందుకు. ఏదేమైనా మాత్రం నేను మాత్రం ఒక 1 అవర్ అన్న వీళ్ళకు అసలు వదలనండి. డైలీ కంప్లీట్గా అది అంటే నా లైఫ్ స్కెడ్యూల్లో అది ఒక భాగంగా డివైడ్ చేసేసుకున్నాను.
butterfly. మంచిన్ను కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ముక్కుకు నోసు వస్తుంది.
ఇంకొచ్చేసి ఇంకా మా వారు కరాచీ తెస్తే చిన్ను తింటున్నాడు. చూసారు కదండి, నోస్ కారుతుంది, కళ్ళల్లో వాటర్ వచ్చింది, అయినా అలానే తింటున్నాడు.
ఏమైంది?
అంత కారం ఉన్నా కూడా వద్దని చెప్పినా వినట్లేదు.
ఏమైంది చిన్ను? చిన్ను ఏమైంది? కారం అవుతుందా? ఎందుకు తింటున్నావు మరి కారం అవుతుంటే అంతగానో? బాగున్నాయా?
ఇంకా నేను బాబుని చదివించడం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా రైస్ పెట్టానండి. ఇంకా మధ్యాహ్నం వండిన కర్రీ అయితే ఉంది, ఇంకా అది వేడి చేసేసుకొని ఇంకా బౌల్లో ఊడ్చేసేసుకున్నాను. ఇంకా పాలు పెట్టానండి పిల్లలకు వచ్చేసి పాలు తాగుతా అంటే. సో ఇంకా అది నైట్ అవుతుందని నేను పాలు వద్దన్నాను కానీ కాచేసాను. ఇంకా పాలు పెట్టేసుకొని కర్రీ కూడా వేడి చేసుకున్నానండి. వేడి చేసేసుకొని ఇంకా ఒక బౌల్లోకి ఊడ్చేసి ఇంకా తోమేటివన్నీ తీసి ఒకటేసారి తోముదామని ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే తోమలేదు. ఇంకా మిట్టుకు వచ్చేసి ఇంగ్లీష్ చదివేది ఉండే, సో ఇంకా నేను లేట్ అయిపోతుందని వచ్చేసాను రైస్ పెట్టడానికి. ఇంకా బాబు ఓరల్ ఎగ్జామ్ పెట్టి ఇంకా నేను మాత్రం ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను కిచెన్లో వచ్చేసి. ఇంక ఈ పని చేసుకుంటూ అక్కడ బాబుకి డౌట్స్ అనేది చెప్తూ ఇంకా నేనైతే కొన్ని బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా రైస్ అయితే ఆఫ్టర్నూన్ ఉంది, సో కొద్దిగా తక్కువ పడుతుందని ఒక హాఫ్ గ్లాస్ అంతా రైస్ అయితే వాష్ చేసేసుకున్నాను. ఇంకా వాష్ చేసేసుకొని నేను మాత్రం పరమాన్నం ఉండే అండి, ఇంకా అది తినేసాను నేను. ఇంకా నేనేం తినను, ఇంకా పిల్లల కోసం మా వారి కోసం అని అయితే రైస్ పెట్టేశాను.